VVD న్యూస్కు స్వాగతం. ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా గౌరవనీయులు డాక్టర్ are Venkataramana, జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి మరియు జిల్లా మలేరియా అధికారి వి కామేశ్వరరావు గారి ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ DM&HO కార్యాలయం నుండి ప్రారంభమై సాయిబాబా నగర్ ఆర్చ్ వరకు సాగింది. మలేరియా అంతం మనతోనే నినాదంతో ముందుకు సాగింది. మలేరియా వ్యాధి మంచినీటిలో పెరిగి ఆడ అనాఫిలస్ దోమకాటు వల్ల వస్తుందని, మలేరియా వ్యాధిని జ్వరం వచ్చిన వెంటనే రక్త పరీక్ష చేయించుకొని గుర్తించి చికిత్స తీసుకున్నచో పూర్తిగా నయమగునని, దోమలు కుట్టకుండా ప్రతి ఒక్కరూ వ్యక్తిగత జాగ్రత్తలు తీసుకోవాలని, ఇండ్లలో రాత్రిళ్ళు వేపాకు పొగ వేసుకోవాలని, దోమ చిన్నదే అయినా దానివల్ల వచ్చే అనర్థాలు ఎక్కువని, మలేరియా నివారణ ప్రజల అందరి బాధ్యత అని, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకొని నీరు నిల్వ లేకుండా చూడడం మరియు ప్రతి శుక్రవారం డ్రై డే పాటించడం వలన దోమలు పెరగకుండా ఉంటాయని, తద్వారా ఈ వ్యాధిని అరికట్టవచ్చునని తెలియజేయడం జరిగింది. దోమల అంతం ఆరోగ్య శాఖ పంతం అని ప్రతిజ్ఞ చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా ప్రజలందరికీ నా యొక్క నమస్కారములు. ముఖ్యంగా ఈరోజు ఏప్రిల్ 25వ తేదీన ప్రపంచవ్యాప్తంగా మలేరియా దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ మలేరియా జబ్బు అనేది ప్రాణాంతక వ్యాధి. గతంలో ఎన్నో మరణాలు ఈ మలేరియా వ్యాధి పడి ప్రజలు చాలా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఎందుకంటే ఈ మలేరియా అనేది దోమల ద్వారా వ్యాప్తి చెందే వ్యాధి ఇది. ఈ దోమలు అనేటివి రెండు రకాలుగా ఉంటాయి మనకు. అంటే మంచినీటిలో పెరిగే దోమలు, ఈ మురికి నీటిలో పెరిగే దోమలు. ముఖ్యంగా ఈ మలేరియా వ్యాధి అనేది ఈ ఎనాఫిలస్ మస్కిటో కుట్టడం వల్ల మురికి నీటిలో పెరిగే దోమ వల్ల వస్తుంది. అంటే మనం ఈజీగా మనం కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. మురికి నీరు అంటే మన చుట్టుపక్కల ఉండే మురికి నీరు, నిలువ ఉన్న నీరు, డ్రైనేజీలో ఉన్న నీరు, వాటిలో ఎక్కువగా ఈ దోమ పెరుగుతుంది. కాబట్టి మనము ముఖ్యంగా ఈ డ్రైన్స్లో చెత్త చెదరం వేయకోకుండా నీళ్లు ఫ్రీగా ఫ్లో కాకుండా ఆపడం అనేది పెద్ద ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే వాటర్ అంతా అక్కడ నిలబడిపోయి ఆ నిలవ ఉన్న నీటిలోనే ఖచ్చితంగా ఈ దోమ పెరుగుతుంది. తద్వారా గుడ్లు పెట్టి దోమ పెరిగి పిల్లలకు కానీ మనకు కానీ అందరికీ కుట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ డ్రైన్స్లో చెత్త వేయకుండా ఉండడం ఒకటి, నీరు ఫ్రీగా ఫ్లో అవుతూ ఉంటే ఈ దోమలు వృద్ధి చెందవు. కాబట్టి మనం ఎప్పటికప్పుడు మనం డ్రైన్స్ అనేది క్లీన్ చేసుకోవాలి, చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా. ఇకపోతే రెండవది వచ్చేసి వృద్ధి చెందకుండా చూసుకోవడానికి ఈ విధంగా చేస్తున్నట్లయితే, ఒకవేళ దోమ ఉన్నట్లయితే దోమలు కుట్టకుండా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతో ఉంది. దోమలు కుట్టకుండా కావాలంటే మనం దోమతెరలు వాడడం కానీ, మెష్ వేసుకోవడము డోర్లకు, విండోస్కి అన్నిటికీ, అలాగే మనం మస్కిటో రిపెల్లెంట్స్ వాడడము, ఇలా దోమలు కుట్టకుండా కాపాడుకుంటే ఈ మలేరియా వ్యాధి పడకుండా కాపాడుకోవచ్చు. అయితే ఇప్పటికిప్పుడు మన జిల్లాలో కానీ మన రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మలేరియా వ్యాధి చాలా తక్కువగా ఉంది. అంటే మలేరియా వ్యాధి చాలా వరకు మనం నిర్మించగలిగాము. ముఖ్యంగా ఈ మన గౌరవ కలెక్టర్ ఆదేశాల మేరకు ఈరోజు ఈ దినోత్సవాన్ని ప్రజలందరికీ ఒక అవగాహన కల్పించడం ద్వారా ర్యాలీ నిర్వహించడము, అలాగే మీటింగ్స్ ఏర్పాటు చేయడము, కింది లెవెల్లో గ్రాస్ రూట్ విలేజ్ లెవెల్ నుంచి కూడా మా వైద్య ఆరోగ్య సిబ్బంది ఈరోజు ర్యాలీ నిర్వహించి ప్రజలను మరింత చైతన్యం చేసి ఈ దోమ కుట్టకుండా అలాగే మలేరియా వ్యాధిని పడకుండా మన జిల్లా ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని, అలాగే ఎటువంటి వ్యాధి మలేరియా వ్యాధిని పడకుండా మేము కూడా వైద్య ఆరోగ్య తరపున ప్రతి సంవత్సరం 2 సార్లు ఈ స్ప్రేయింగ్ యాక్టివిటీ చేయడము, ఏదైనా దోమ కొట్టి జ్వరం వచ్చి అది మలేరియా నిర్ధారణ అయిన వెంటనే ఖచ్చితంగా చుట్టుపక్కల అవసరాలు అన్నింటిలో కూడా ఇమ్మీడియట్గా మేము స్ప్రే చేయడం జరుగుతుంది. అలాగే మలేరియా విభాగము మన వైద్య ఆరోగ్య శాఖలో ఉంది కాబట్టి మలేరియా విభాగం వారికి సంబంధించిన సబ్యూట్ ఆఫీసర్లు, వారి కింద సిబ్బంది అందరూ కూడా ఎప్పటికప్పుడు స్ప్రేయింగ్ యాక్టివిటీస్ను చేయడము, అలాగే ఏదైనా మనం మలేరియా వ్యాధి నిర్ధారణ అయిన వెంటనే ఆ చుట్టుపక్కల ఐఆర్ఎస్ స్ప్రే ఒకటి, ఆ తర్వాత చుట్టుపక్కల 10-50 ఇళ్ళకు స్ప్రే చేయడము, తర్వాత కాంటాక్ట్ మస్కిటో సంబంధించిన ఈ దోమకు సంబంధించి కుట్టిన వ్యాధికి సంబంధించిన వాళ్ళతో కాంటాక్ట్స్ సంబంధించి రక్తం సేకరించి మళ్ళా పూర్తిగా ఎక్కడైనా వ్యాధి ఉన్నట్లయితే నిర్మించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా ఈరోజు ఈ దినం సంబంధించి మరింత అవగాహన కల్పించుకొని దోమల బారిన పడకుండా మలేరియా పడకుండా ఉంటారని ఆశిస్తూ మన గౌరవ కలెక్టర్ మేడం గారు నిన్ననే మంచిగా ఆ ర్యాలీ నిర్వహించి ప్రజలు మరింతగా అవగాహన కల్పించాలని చెప్పి ఆదేశించడం జరిగింది. దాని ప్రకారం కూడా ఈరోజు మన జిల్లాలో నంద్యాల జిల్లాలో జిల్లా హెడ్ క్వార్టర్లో ఈరోజు ర్యాలీ నిర్వహించాం. అలాగే మండల లెవెల్లో విలేజ్ లెవెల్లో కూడా వైద్య ఆరోగ్య తరఫున ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా ఇప్పటికే బాగా అప్రమత్తమయ్యి ఈ జాగ్రత్తలు తీసుకుంటూ చాలా వరకు మన వ్యాధి అనేది ఈ జిల్లాలో దాదాపు లాస్ట్ ఇయర్ చూసుకుంటే 8 కేసులే నమోదైనాయి. ఈ సంవత్సరం ఇంకా ఒకటి కూడా నమోదు కాలేదు. కాబట్టి మనం ఈ సంవత్సరం మలేరియా రహిత జిల్లాగా చేయడానికి నంద్యాల జిల్లాను మనందరం వద్ద కృషి చేస్తూ మేడం గారు కూడా గట్టిగా చెప్పడం జరిగింది. మలేరియా లేకుండా ఈ సంవత్సరం మన కేసు నమోదు కాకుండా చూసుకోవాలని చెప్పడం జరిగింది. కాబట్టి మలేరియా రహిత జిల్లాగా చేయడానికి మన ప్రయత్నం శాయశక్తులు ప్రయత్నం చేస్తున్నాం. Thank you very much.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.